ఇన్ఫోసిస్ ఫౌండేషన్ సంస్థ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి Infosys Foundation STEM Star Scholarship ప్రోగ్రాంను ప్రారంభించింది. ఈ పథకం సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్ మరియు మ్యాథమెటిక్స్ ఎస్టీఈఎం విభాగాల్లో అండర్ గ్రాడ్యుయేట్ చదువులు కొనసాగించాలని కోరుకునే మహిళా విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించడమే లక్ష్యంగా ఉంచుకుంది. స్టెమ్ కోర్సు మొత్తం వ్యవధిపాటు ప్రతి ఏడాదికి రూపాయలు ఒక లక్ష వరకు పూర్తి ఆర్థిక సహాయం ఈ స్కాలర్షిప్ ద్వారా అందించబడుతుంది. ఇందులో ట్యూషన్ ఫీజులు, నివాస ఖర్చులు, అలాగే పుస్తకాలు, అధ్యయన సామగ్రి వంటి అంశాలు చేర్చబడ్డాయి. ఇన్ఫోసిస్ ఫౌండేషన్ గురించి. ఇన్ఫోసిస్ ఫౌండేషన్ ఒక లాభాపేక్షలేని సంస్థగా సమాజంలోని వెనుకబడిన వర్గాలను అభివృద్ధి చేయడానికి కట్టుబడి ఉంది. ఇది ఇన్ఫోసిస్ లిమిటెడ్ యొక్క సామాజిక బాధ్యతను నెరవేర్చుతూ సమాన అవకాశాలను సృష్టించడం ద్వారా సమగ్ర సమాజ నిర్మాణానికి కృషి చేస్తోంది. Infosys Foundation STEM Star Scholarship Program రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అర్హతలు. ఈ స్కాలర్షిప్కు దరఖాస్తు చేసుకునేవారు భారతీయ మహిళా విద్యార్థులు కావాలి. వారు పన్నెండో తరగతి పూర్తి చేసి ఉండాలి. స్టెమ్ విభాగాలకు చెందిన అండర్ గ్రాడ్యుయేట్ కోర్సుల్లో ఎన్ఐఆర్ఎఫ్ గుర్తింపు పొందిన విద్యా సంస్థల్లో ప్రథమ సంవత్సరం చదువుతున్నవారు లేదా రెండవ సంవత్సరం బీఆర్క్ ఐదు సంవత్సరాల ఇంటిగ్రేటెడ్ లేదా డ్యూయల్ డిగ్రీ కోర్సులు కొనసాగిస్తున్న విద్యార్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. అభ్యర్థి కుటుంబ వార్షిక ఆదాయం రూపాయలు ఎనిమిది లక్షల లోపు ఉండాలి. దరఖాస్తుల గడువు తేదీ రెండువేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పైగా నిర్ణయించబడింది. స్కాలర్షిప్ ప్రయోజనాలు. ఎంపికైన అభ్యర్థులకు ప్రతి సంవత్సరం రూపాయలు ఒక లక్ష వరకు స్కాలర్షిప్ అందించబడుతుంది. ఇది గరిష్టంగా నాలుగేళ్లపాటు వర్తిస్తుంది. ఇందులో ట్యూషన్ ఫీజులు, స్టడీ మెటీరియల్ ఖర్చులు, నివాస వ్యయాలు అన్నీ చేర్చబడ్డాయి. ఈ స్కాలర్షిప్ స్టెమ్ కోర్సు వ్యవధి నలుగురేళ్లపాటు మాత్రమే అమలులో ఉంటుంది. తరచుగా సమర్పించవలసిన పత్రాలు: ప్రస్తుతం తీసిన passport size photo, J E E Main, C E T లేదా నీట్ స్కోర్ కార్డ్, పన్నెండో తరగతి మార్కుల పట్టిక మరియు ఉత్తీర్ణత ధృవపత్రం, Aadhaar, voter I D, ration card లేదా పాస్పోర్ట్ వంటి ప్రభుత్వం జారీ చేసిన గుర్తింపు పత్రం, ప్రస్తుత సంవత్సరం అడ్మిషన్ రుజువు, ఫీజు రసీదు, అడ్మిషన్ లెటర్, ఐడి కార్డ్ లేదా బోనాఫైడ్ సర్టిఫికేట్, కుటుంబ ఆదాయ ధృవీకరణ పత్రం లేదా బీపీఎల్ ఆయుష్మాన్ భారత్ కార్డ్, గత ఆరు నెలల విద్యుత్ బిల్లులు, విద్య ఖర్చుల ట్యూషన్, హాస్టల్, మెస్, పుస్తకాలు, స్టేషనరీ మొదలైన రసీదులు, బ్యాంక్ పాస్బుక్ లేదా రద్దు చేసిన చెక్ వంటి వివరాలను జతచేయాలి. దరఖాస్తు ప్రక్రియ. దరఖాస్తు చేసుకోవాలంటే ముందుగా అప్లై now బటన్పై క్లిక్ చేయాలి. అనంతరం బడ్డీ ఫర్ స్టడీ వెబ్సైట్లో లాగిన్ అవ్వాలి. ఖాతా లేకపోతే ఈమెయిల్, మొబైల్ నంబర్ లేదా జీమెయిల్ ద్వారా కొత్తగా రిజిస్టర్ అవ్వాలి. తర్వాత Infosys Foundation STEM Star Scholarship Program రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అప్లికేషన్ ఫామ్ పేజీకి రీడైరెక్ట్ అవుతారు. స్టార్ట్ అప్లికేషన్ బటన్పై క్లిక్ చేసి అవసరమైన వివరాలను భర్తీ చేయాలి. సంబంధిత పత్రాలను అప్లోడ్ చేసి టర్మ్స్ అండ్ కండిషన్స్ అంగీకరించి ప్రివ్యూ క్లిక్ చేయాలి. అన్ని వివరాలు సరిగా ఉన్నట్లయితే సబ్మిట్ బటన్ నొక్కి దరఖాస్తు పూర్తి చేయాలి. అప్లికేషన్ల కోసం సంప్రదించండి: జెమినీ ఇంటర్నెట్, ధనలక్ష్మి రోడ్, హిందూపురం.